బతుకమ్మకి పూలకి సంబంధం ఏమిటి? బతుకమ్మ పేర్చిన పూలను ఎందుకు వాడతారని ఎప్పుడో మీకు డౌట్ వచ్చిందా? అయితే ఆ యొక్క డౌట్ అనేది వీడియో ద్వారా క్లారిటీ ఇస్తాను. ప్రతి ఒక్కరు వినండి, ఎవరు కూడా స్కిప్ చేయకండి. సాధారణంగా పూలతో దేవుని కొలుస్తాం, కానీ పూలనే దైవంగా భావించి పూజించడం ఇక్కడే చూస్తుంటాం. 9 రోజులు అంగరంగ వైభవంగా అద్భుతమైన వేడుకలా జరుపుకునే ఏకైక పండుగ బతుకమ్మ. అది తెలంగాణకు మాత్రం ప్రత్యేకంగా అన్నమాట. అయితే ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్న ఒకే ఒక పండుగే బతుకమ్మ. ఏమేమి పువ్వొప్పిన గౌరమ్మ, ఏమేమి కాయొప్పిన గౌరమ్మ, తంగేడు పువ్వొప్పిన గౌరమ్మ అంటూ పాటలు పాడుతూ అమ్మని తీరొక్క పూలతో అందంగా బతుకమ్మను పేరుస్తారు. బతుకమ్మ రూపంలో గౌరమ్మకు తీరొక్క పూలతో ముస్తాబు చేస్తాం కాబట్టి తంగేడు, గనుక, బంతి, చామంతి, మందారు, అలాగే ఉమ్మెత్త, గులాబీ, నందివర్ధనం, తామర పూలన్నీ ఈ కాలంలో దొరికేవే. మన పూర్వీకులు చెప్పే ప్రతి మాటలు ప్రతి పండుగ ఆచారానికి సంబంధించిందే కాకుండా శాస్త్రీయపరంగా కూడా నిగూఢ అర్థం ఉంది. అలాగే బతుకమ్మను పేర్చే పూలకు కూడా ఉంది. ఈ పూలు కేవలం బతుకమ్మను అలంకరించడానికి కాదు, వీటిని ఉపయోగించడం వల్ల ఎన్నో ఆరోగ్య సూత్రాలు ఉన్నాయంట. ఈ యొక్క ప్రతి పువ్వులో కూడా అనేక ఔషధ గుణాలు ఉన్నాయి కనుక మగవాళ్ళు పూలను తెస్తే ఆడవాళ్ళు పూజ చేసి తనివి తీర బతుకమ్మ పాటలు పాడుతూ కోలాహంగా ఎంతో సంబరంగా బతుకమ్మ పండుగ జరుపుకుంటారు. అనంతరం దగ్గరలోని బావి, చెరువు, కాలువలు నిమజ్జనం చేస్తారు. అలా నీటిలో సూక్ష్మజీవులు నశించడమే కాదు, వాటిని తాగిన వారికి ఆరోగ్యం అనేది సహసిద్ధంగా లభిస్తుందని చెప్పేసి అప్పటి నుంచి గౌరమ్మను పూలతో పేర్చడం అన్నది మొదలుపెట్టారు.